ఎలా ఉంది ఈ సంవత్సరం పండగ హడావుడి ఇదంతా ఎలా ఉంది?
ఈ సంవత్సరం అంతా బాగానే ఉందండి.
నిన్నటి వరకు వాతావరణం చాలా సహకరించిన పరిస్థితుల్లో ఇప్పుడు ఎలా ఉంది?
ఆ. నాకు నిన్నటి మీద వాళ్ళ కొంచెం హుషారుగా ఉందని అనుకుంటున్నాను పండుగ.
ఈసారి క్రాకర్స్ రేట్లు అవి ఎలా అనిపించినాయి అసలు?
వెనకాల సంవత్సరం ఎలా ఉన్నా అలాగే ఉన్నాయి ఈ సంవత్సరం కూడా. ఉమ్.
ప్రతి సంవత్సరం ఎలా జరుపుకుంటారు అసలు దీపావళి పండుగ అనగానే మీకు బాగా?
గవర్నమెంట్ బాగుంటే ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఈ సంవత్సరం గవర్నమెంట్ డౌన్గా ఉందని అనిపిస్తుంది నాకు. కాకపోతే ఎలాగని ప- స- పండగలను డౌన్ చేసుకోవడం బాగోదుగా, బాగా చేసుకోవాలి, అందరూ బాగా చేసుకోవాలి.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ క్రాకర్స్ కొనడానికి ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏలూరు లాంగ్ ఇక్కడే.
ఏలూరే.
ఆ.
మరి ఏలూరులో ఈ సంవత్సరం ఈ పండుగతో మరి పండుగలన్నీ ఆగుతాయి జాతర సందర్భంగా కూడా, మరి ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు?
ఆ. బాగా చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈ సంవత్సరం పండుగ అంతా కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఇది ప్రతి సంవత్సరం లాగే ఈ దీపావళిని కూడా జరుపుకోవాలని అనుకుంటున్నాము. దీపావళి అంటే తెలిసిందే మనకి, ఆ, రంగురంగుల కాంతులతో మనకి ప్రతి ఇల్లు కూడా ఎంతో ఉత్సాహంగా అలంకరించుకోవడం చూస్తూ ఉంటాం. అలాగే చూస్తుంటే ఈ రోడ్డు అంతా మనం ఎప్పుడూ కూడా సందడిగానే ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అలాంటి కళను అయితే చూడడం జరుగుతుంది.
ఇటు ఇటు
ఇక్కడ మతాబులు, చుంచుబుట్లు ఎవరికి కావాల్సింది వాళ్ళకి దొరుకుతూ ఉంటుంది. అలాగే తక్కువ ధరలకి వేరే ప్రదేశాలతో చూస్తే ఇక్కడ చాలా తక్కువ దొరకడం మనం గమనిస్తూ ఉంటాం. ఒక సాధారణ మానవుడు కూడా జరుపుకునేలా ఉంటది. అలాగే పండగ షాపింగ్ కూడా మేము అన్నదమ్ములు వచ్చి కలిసి చేసుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం మాకు జరుగుతున్న ఆనవాయితీ. ఇలా ప్రతి సంవత్సరం రావడం మాకు ఎంతో ఆనందం.
ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రేట్లు ఎలా ఉంది?
రేట్లు చూస్తే అంత పెద్ద తేడా వచ్చినట్టు లేదు. కాకపోతే మన చిన్నప్పటి రోజులైతే ఇప్పుడు రావడం కష్టం. అయితే పోయిన స- నాలుగైదు సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఈ సంవత్సరం కూడా అయ్యే రేట్లు నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది.
కొత్తగా మీరు ఈ సంవత్సరం ఏమన్నా కొత్త క్రాకర్స్, కొత్త మోడల్ క్రాకర్స్
కొత్త క్రాకర్స్ అంటే ఇప్పుడు గన్ కి మిసైల్ లాంటిది వదులుతున్నారు కదా, సో అదొక్కటి చూడడం జరిగింది. ఇప్పుడు gun reels, plastic reel rings పెట్టి కాలుస్తున్నారు కదా, ఆ అది ఆ ట్రిగ్గర్ నొక్కడం, మిసైల్ పైకి వెళ్ళడం, అదొక్కటి నేను కొత్తగా అబ్జర్వ్ చేశాను.
ఈ ఈ పండుగ సందర్భంగా మీరు ఎవరికైనా శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటారు?
ఆ, నేను మా కుటుంబ సభ్యులు, మేము ఐదుగురు అన్నదమ్ములు, మా అన్నదమ్ముల ఫ్యామిలీలు అందరికీ కూడా హ్యాపీ దివాళీ. అలాగే మా ఫ్రెండ్స్ అందరు కూడా, హైదరాబాద్లో ఉండే మా ఫ్రెండ్స్ అందరికీ, అలాగే మా ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా హ్యాపీ దివాళీ. Thank you.
ఈ సంవత్సరం పండుగ ఏ రీతిలో జరుపుకోవాలని ప్లాన్లో ఉన్నారు?
సార్, దీపావళి అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగ.
పిల్లలకి ఎంతో ఇష్టకరమైన పండుగ అండి. ఒక నెల రోజుల నుంచే డాడీ నాకు అవి కొనాలి ఈ కొనాలని ముందే అప్లికేషన్ పెడతా ఉంటారు అన్నమాట. వాళ్ళకి ఏం కొనాలన్న ఆలోచనతో మేము కూడా రకరకాల ఏం కొత్త రకాలు వచ్చినాయి అని అన్ని అన్ని షాపులు తిరిగి కొనడం చాలా ఆనందమైతే వస్తుందండి. నిజంగా ఈ పండగ అంటేనే ఒక రకమైన ఆనందకరమైన పండగ అన్నమాట. చెడుమే విజయం సాధించిన ఈ పండగని జరుపుకుంటాం మీ అందరూ చాలా ఆనందపడతామన్నమాట. ముఖ్యంగా ఈ దీపావళి డాక్టర్స్ చెప్పినట్టు కొన్ని ప్రికాషన్స్ తీసుకుని చాలా జాగ్రత్తగా జరుపుకోవాలని అందరూ కోరుకున్నమాట. అందరికి మంచి జరగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఆ లక్ష్మీ కటాక్షం అందరికి కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
సంవత్సరం పోల్చుకుంటే గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి క్రాకర్స్ సంబంధించి ఏమైనా రేట్ల డిఫరెన్స్ ఏమైనా ఉందా?
రేట్లు అనేది ఎప్పుడు ఉన్నాయి రేట్లే అండి. మామూలుగా కొద్దిగా రేట్లు అటు ఇటు ఉంటాయి కాబట్టి కామనే అండి. కానీ అంటే పిల్లలకు సంబంధించింది కాబట్టి సంవత్సరం ఒకసారి జరుపుకునే పండగ కాబట్టి రేట్లు పెద్ద కొద్దిగా పెరిగినట్టు ఉన్నాయి అంతే తప్ప పెద్ద ఎక్కువ కాదు. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది పండగ కాబట్టి డబ్బు అనేది పెద్ద ఇదేం కాదు. నాకు తెలిసిన మట్టుకి వాళ్ళ ఆనందం మించింది ఏముంటుందని నేను ఆశపడతానండి. మెయిన్ ఏంటంటే ఈ పండగ అంటేనే పిల్లలకి జోష్ ఇచ్చే పండగ, చాలా ఆనందంగా జరుపుకునే పండగ కోసం ఎవరు కూడా డబ్బు గురించి ఆలోచించే ఇది అనేది ఉండదు.
మరి నిన్నటి వరకు కూడా వాతావరణం చాలా సహకరించినటువంటి పరిస్థితులు కూడా కనపడ్డాయి. ఈ రోజుకి చూసుకున్నట్లయితే ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షం పడుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ రోజు మరి ఈ పండుగను ఎలా జరుపుకుంటున్నారు?
సార్? దీపావళి పండుగ అంటేనే మొన్న టూ డేస్ వర్షం పడింది, మళ్ళీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ వాతావరణం సహకరించింది. ఏం లేదండి, వ్యాపారం అనేది ఎక్కడైనా సరే జరుగుద్ది మాట. కానీ ఫ్లడ్ వల్ల కొద్దిగా తీవ్ర నిరుత్సాహం కలిగింది. ఎందుకంటే వాతావరణం అనేది మనం చెప్పలేము కాబట్టి, ఎందుకంటే ఆటోమేటిక్గా చాలా వరకు పెట్టుబడి పెట్టి ఉంటారు కాబట్టి చాలా ఒక రకమైన ఆనందకరమైన విషయం కాకుండా బాధపడే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి మొన్న నైట్ అంతా వర్షం పడింది, మేము కూడా చాలా బాధపడ్డాం అన్నమాట. కానీ దేవుడి దేవాళ్ళు అందరూ కూడా వ్యాపారంలో కూడా చిరునవ్వు కలిగింది మాట. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ వ్యాపారం బాగానే సాగిందని చెప్తే మీ అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం.
మరి మరికొన్ని రోజుల్లో ఏలూరులో జాతర కూడా ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఈ దీపావళి ఈ సంవత్సరానికి చివరి పండుగ అనుకుంటారు. తర్వాత జాతర వచ్చిన తర్వాత కూడా ఎటువంటి పండుగలు చేసుకోవడానికి ఎటువంటి ఉండదు కాబట్టి ఈ దీపావళి మరింత ఆనందంగా ఎలా జరుపుకోవాలనుకుంటున్నారు?
సార్? దీపావళి అంటేనే జోష్ పండుగ అండి. ఇంకా ఏంటంటే జాతర అనేది వస్తుంది కానీ ముందే జాతరను కూడా ఈ దీపావళి కలిపి చేసుకుంటున్నారు అనమాట. నిజంగా ఇది చాలా మాటలు చెప్పలేని ఆనందం అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఎంతో హుషారుగా చేసుకునేది దీపావళి పండుగ అండి.
ఈ సందర్భంగా మీరు ఎవరికన్నా దీపావళి శుభాకాంక్షలు చాలా తెలియజేయాలనుకుంటున్నారా?
సార్, ఏలూరు నగర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా పిల్లలు పెద్దలు కూడా చాలా జాగ్రత్తగా దీపావళి కాల్చేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలని కోరుకుంటున్నమాట. ఎందుకంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం వల్ల చాలా మంచిదని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అండి, ఇవి దీపావళి రోజు చాలా ప్రత్యేకంగా వ్యాపారం చేస్తూ ఉంటారు. అసలు దీనికి దీపావళికి సంబంధం ఏంటి?
పూజ చేస్తాకండి సామాను దీప దీపావళి పూజకండి.
దీంతో పూజ చేస్తారా?
పూజ చేస్తారు, మూల పెడతారండి. తర్వాత ఒత్తు కట్టి ఇలా తిప్పుతారండి దీపావళి అండి.
ఎవరికి? దేవుళ్ళకి ఇది ఒత్తు కట్టి చూపించడం జరుగుతుందా?
ఒత్తు అలాగా ఒత్తు కట్టి అలా తిప్పుతారండి.
ఎందుకని ఈ దీని పేరేంటి అసలు? దీన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
ఇది గోంగూర కాడ అంటారండి.
గోంగూర కాడ.
అలాగే ఒత్తు కట్టి తిప్పుతారు. అది అదే పండగ ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం
మరి మీ ప్రతి సంవత్సరం ఈ వ్యాపారం చేస్తారు,
చేస్తారండి. ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తాం వచ్చాను.
ఎలా ఉంటుంది మరి ఈ వ్యాపారం? ఇది మీరు మీకు గిట్టుబాటు వస్తుందా, అవుతుందా, అవ్వట్లేదా?
గిట్టుబాటు అవ్వాలని మా కూలి గిట్టుబాటు అయితే చాలండి. అవి ఉన్నది బయటికి ఇచ్చేస్తాం ఇక. అలాగే కూలి
సుమారు ఎంత ఎన్ని కాటలు తీసుకొస్తారు మీరు? ఇవి
ఇక రెండు వస్తాం, రెండు కట్టలు సింపుల్ కట్టకొచ్చి నూట యాభై వంద ఉంటాయి అంతే.
రెండు కట్టలు అంటే కట్టకి ఎన్ని వస్తాయి? ఏ ఊరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు మీరు? ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు?
కోడలు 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 పక్కనే
కోడేల నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు. మంది తెలియని వాళ్ళు ఉంటారు, ఇవి ఎందుకు అమ్ముతున్నారో ఏంటో తెలియదు. అందరికీ తెలుసు అంటారా? తెలియని వాళ్ళకి తెలియజెప్పి
తెలియని వాళ్ళు కొంచెం అడుగుతారండి. తెలియని వాళ్ళు తెలియని వాళ్ళే తీసుకుంటారు, తెలియని వాళ్ళు అయితే మేము చెప్పాలి.
గారు చెప్పండి, ఈ సంవత్సరం ఈ ప్రమిదల వ్యాపారం ఎలా ఉంది మీకు?
ఏం పర్లేదండి. కాకపోతే సరుకు అందుబాటులో లేదు బాగా. వర్షాల మూలన సరుకు చేయలేకపోయారు కొంచెం. అది దాని మీద కొంచెం రేటుగా ఉంది. మాకు కూడా సరుకు అందుబాటులో లేదు, అందలేదు. దాని మూలన కొద్దిగా డిమాండ్గా ఉంది. రేట్లు ఆ పాత రేట్లకు అడుగుతున్నారు. ఎంతో కొంత పాలు అటు ఇటు వదులుతున్నాం మేము కూడా.
మరి డిమాండ్గా కొను కొనుగోలుదారులు కొంటున్నారా?
అని అందుబాటులోకి ఉండేటప్పుడు కొంటున్నారండి. అందుబాటులో మేము కూడా అందిస్తున్నాం. ఏం చేస్తాం, పోయినసారికి ఇప్పుడు తేడా వచ్చింది, వంద రెండు వందలు బస్తాకి ఇచ్చేటప్పుడు. దాని మూలాన మేము ఒక రూపాయి అటు ఇటుగా ఇచ్చేస్తున్నాం కూడా మేము కూడా. పర్లేదు, బాగానే ఉంది వ్యాపారం కూడా కొంచెం బాగానే ఉందిలే. కాకపోతే సకాలంలో సరుకు లేదు, మాకు లేదు. వేసుకుని తిరిగి వాళ్ళల్లో అమ్మే వాళ్ళకి కూడా అందట్లా. మేము మా దగ్గర లేక మేము హోల్సేల్కి వేస్తాం అంతా. మా దగ్గర అంతా హోల్సేల్ బేరమే, ఇక్కడ రిటైల్ తక్కువ. దాని మీద బాగానే ఉన్నాయి. కాకపోతే అన్ని రకాలు ఉంటాయి. చెన్నై, కాకినాడ, కలకత్తా అన్ని రకాలు తెస్తాం. పిడతలు, జగ్గులు, అవి అన్ని పీటలు, ఏనుగు పీటలు, అవన్నీ కలర్స్ అన్నీ వస్తాయి. అన్నీ అది బాగా
మరి ఈ దీపావళి నుంచి కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా ఈ ప్రమిదలను వెలిగిస్తూనే ఉంటారు. ఈ దీపావళి ఒక్కటే కాకుండా కార్తీక మాసంలో కూడా ఈ ప్రమిదలతో పని ఉంటుంది.
పని ఉంటుంది,
ఈ దే కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా దీపాలు వెలిగిస్తూనే ఉంటారు. మరి ఈ దీపావళికి కాకపోయినా కార్తీక మాసంలో కూడా మీకు వ్యాపారం జరుగుద్దా?
జరిగిద్దండి. కార్తీక మాసంలో కూడా వ్యాపారం ఉంటుంది. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే జాతర అంటున్నారు, కొంచెం ఈ కార్తీక మాసం ఏలూరుకు లేదు సిటీకి, జాతర మూలాన కొత్త వెయ్యి కొనరు అంటున్నారు. కొద్దిగా ఈ ప్రమిదల వ్యాపారం ఆగిపోయింది ఏలూరు సిటీ వరకు. పల్లెటూళ్ళలో మామూలుగానే వచ్చి పల్లెటూళ్ళలో వచ్చి కొనుక్కోవటమే కానీ ఏలూరులో కొనరు. కొత్త బట్టలు కానీ కొత్త కుండలు కానీ ఇవన్నీ కొంచెం ఆగుతాయి అని అంటున్నారు.
మరి అంతా కూడా ఇప్పుడు బాగా సౌండ్ వచ్చేటువంటి బాంబులు వీటికి ఎక్కువ కుర్రవాళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వాటికి అట్రాక్ట్ అవుతున్న సమయంలో మరి ఈ ప్రమిదలు ఎంతవరకు తీసుకెళ్తున్నారు?
వీటికి మట్టికి తగ్గలేదండి యాల్వి. ఇంకా డిజైన్ మీద ఇప్పుడు ఇంకా యాల్వి చేతి దానికి పెరిగినాయి, చేతితో చేసేవాటికి డిమాండ్గా ఉంది. అవి వచ్చిన కొత్తలో మోజులో కొన్నారు కానీ ఇప్పుడైతే లేదు, తగ్గింది అది. ఇది దీనికే దొరకట్లేదు, ఇవే సరుకు బాగా డిమాండ్గా ఉంది.
మామూలుగా డిజైన్ ఉన్న వాటికంటే నార్మల్గా ఉన్న చేతి వాటం చేసినటువంటి
చేతి వాటికే ఇప్పుడు డిమాండ్ ఉంది, బాగా కొంటున్నారు కూడా, అయ్యే అడుగుతున్నారు ఎక్కువ. వచ్చిన కొత్తలో అయితే ఆ డిజైన్లు అడిగారు, రాజస్థానీ కానీ చెన్నై ఇవన్నీ. ఇప్పుడు లేదు, ఇప్పుడు తక్కువ, అవి తగ్గినాయి, ఇవి పెరుగుతున్నాయి. అది వ్యాపారం.
ప్రతి సంవత్సరము వ్యాపారం మీకు అనుకూలంగా జరుగుతుందా, లేదంటే ఎప్పుడన్నా ఎలా ఉంది ఏంటి పండుగ వాతావరణం అని అనిపించిన పరిస్థితులు ఉన్నాయి?
ఒక్కోసారి ఇబ్బంది అండి వ్యాపారం, సరుకు బోల్డ్ మిగిలిపోయింది. ఈ సంవత్సరం మిగలదులే, అయిపోద్ది కుడియాడంగా చాలా వరకు. ఎందుకంటే అందుబాటులో సరుకు లేదు కాబట్టి, వర్షాలు మనం తగ్గింది కాబట్టి సరుకు డిమాండ్ వచ్చింది, దానివల్ల అయిపోద్ది. ఇది రెండు మూడేళ్ల నాడైతే బాగా సొగానికి సొగం మిగిలిపోయింది.
నిన్న కూడా నిన్న ఉదయం నుంచి నిన్న ఈ సమయం వరకు కూడా వాతావరణం మీకు సహకరించలేదు. అప్పుడు మరి ఎటువంటి
కొంచెం భయం వేసింది. ఈరోజు బరుపుగా ఉంది, అమ్ముకోవటానికి అవకాశం ఉంది, కొనుక్కునే వాళ్ళకి అవకాశంగా ఉంది. బాగా వాతావరణం సానుకూలంగా అనుకూలించింది ఇవాళ.
ఏ ఊరు నుంచి వచ్చి ఎంతకాలం నుంచి వ్యాపారం చేస్తున్నారు?
నేను దాదాపు ముప్పై రెండేళ్ళ బట్టి చేస్తున్నానండి ఇది. మేము మామూలుగా ఎర్రకొండలో వేసవకాలం అమ్ముతాను, ఈ ఈ ఎప్పుడు అమ్ముతానే ఉంటాము. ఈ ముప్పై రెండేళ్ళ బట్టి ఇవే చేస్తుంటా వ్యాపారం. నాకేరే వ్యవసాయం పని చేయను, ఇదే వ్యాపారం. ఏదో ఒకటి కుండల మీద అయ్యని ఇవని పొయ్యిలని ఊళ్ళ మీద కూడా తిరిగి అమ్ముతాను. అట్లా ఉంటుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, జ్యోతిక అండి.
ఈ సంవత్సరం ఎలా చేసుకుంటున్నారు ఈ దీపావళి పండుగ?
బాగా చేసుకుంటున్నామండి, చాలా బాగా జరుగుతుంది.
ఎలా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం దీపావళి అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి? అసలు దీపావళి అనగా మీకు ఏం తెలిసిన పండుగ ఏంటి?
దీపావళి అంటే లక్ష్మీదేవి పూజ అండి. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేసుకుంటాము. ప్రతి సంవత్సరం సంవత్సరం కంటే కూడా ఇవాళ ఈ సంవత్సరం ఇంకా బాగా చేసుకోవాలని అనుకుంటున్నాము. అంటే ఈ సంవత్సరం
ఎందుకు అంత ప్లానింగ్ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ చేసుకోవాలన్న ప్లానింగ్ దేని గురించి?
ప్లానింగ్ అంటే ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాం, నెక్స్ట్ టైం ఇంకా బాగుంటే ఇంకా బాగా చేసుకోవాలి, ఇంకా బాగా చేసుకో సంవత్సరం సంవత్సరం కొద్దీ అలానే అనిపిస్తుంది మాకు.
దీపావళి అనగా ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటారు, not a festival of pollution. మీరు ఆ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్నే ఈరోజు ప్రమిదలు కొంటూ ఇక్కడ చాలా ఆనందంగా లక్ష్మీదేవిని కూడా కొని తీసుకెళ్ళి ఇంటి దగ్గర పూజ చేయడానికి సిద్ధమయ్యారు. మరి దీపాలు వెలిగించి ఈసారి మనసులో కోరుకునేటువంటి ఆ కోరికలు ఎలా ఉంటాయంటారు?
కోరికలు అంటే కోరికలకి అంతులు ఉండవు కదండి అసలు. కోరిక అంటే లక్ష్మీదేవి ఇంటికి రావాలి, ఏ లోటు లేకుండా లక్ష్మీదేవిని పూజిస్తాం. ఆ దీపాలతోటి కాంతివంతంగా ఉండాలని అనుకుంటున్నాం ప్రతి సంవత్సరం.
ఇప్పటి నుంచి కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా ఈ యొక్క ప్రమిదలు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి మీకు. ఈ కార్తీక మాసం కూడా మీరు జరుపుకుంటారు?
బాగా జరుపుకుంటామండి. శివుడికి బాగా జరుపుకుంటాము, తులసమ్మకి బాగా చేసుకుంటాం.
ఏ ఊరు నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ కుటుంబ సభ్యులందరికీ కూడా mtv తరపున దీపావళి శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.